నేడు ప్రజలందరూ మినరల్ వాటర్ పేరుతో తీసుకుంటున్నటువంటి మంచినీరు అది మన ఆరోగ్యాల్ని పెంచుతుందా అంటే అది పెంచడం లేదనేది వాస్తవం. కనిపించని అనేక కలుషితమైనటువంటి పదార్థాలు ఆ యొక్క మినరల్ వాటర్ పేరుతో జరుపుతున్నటువంటి ప్లాంట్ల ద్వారా అవి మన ఇంటికి చేరుతూ ఉన్నాయి, మన వంటికి చేరుతూ ఉన్నాయి. ఏదేమైనా ఈరోజు ఆర్వో ప్లాంట్ల పేరుతో మనకు జరుగుతున్నటువంటి మంచినీటి సరఫరా అనేక రకాలుగా అది కల్తీమయమై మన ఆరోగ్యాన్ని చెడగొడుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. దీని పట్ల మనం అప్రమత్తంగా ఉండాలి, ఆలోచనతో ఉండాలన్నది మా యొక్క పర్యావరణ పరిరక్షణ సంస్థ ప్రజలందరినీ కోరుకుంటా ఉంది. అలాగే ప్రభుత్వాన్ని కూడా నిలదీస్తూ ఉంది. మీ యొక్క నిఘా ఏమైంది, నిలదీత ఏమైంది, దాని నాణ్యతా ప్రమాణాలు పరిపాటించకుండా అనేక రకాలుగా కలుషితమైనటువంటి నీటిని అందిస్తున్నటువంటి ఆర్వో ప్లాంట్లపై ఎలాంటి తనిఖీ లేకుండా వారు ఇచ్చే నజరానాలకి లొంగిపోతున్నటువంటి అనేక వ్యవస్థలు ప్రభుత్వ అధికారుల తీరుని పనికట్టలేని, పసికట్టలేని పరిస్థితులు నేడు నెలకొని ఉన్నాయి. ఇటీవల విజయవాడలో ఈ యొక్క కలుషిత నీరు తాగి ఒక 400 మందికి పైగా డయేరియాకి గురైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వారు ఏదో ఒక విధంగా రక్షించబడ్డారు. ఇలాంటివి అనేక రకాలుగా మనం చూస్తూ ఉన్నాం. దీనికి కారణం దాంట్లో కలుషితమైనటువంటి నీరు చేరడం వలన. ఏదైతే ఈ యొక్క ఆర్వో ప్లాంట్లకు సంబంధించినటువంటి బోరు, అదే నీటి సరఫరా ఉన్నదో దాని చుట్టూ కలుషితమైనటువంటి అనేక వ్యర్థాలు దాని చుట్టూ ఉండడం వలన జరుగుతూ ఉంది. అలాగే ఈ యొక్క ఆర్వో ప్లాంట్ల ద్వారా నీటిని సేకరించి వాటిని పంపేటువంటి బబుల్స్ వాటిలో కూడా ఈ యొక్క కల్తీ నడుస్తూ ఉంది. దీనికై అనేక సార్లుగా అనేక సంఘటనలు జరిగినప్పటికీ ప్రభుత్వం పట్టకుండా ఉన్నందువలన నేడు అనేక రకాలుగా ఈ యొక్క కల్తీ నడుస్తూ ప్రజల ఆరోగ్యాల్ని చెడగొడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ప్రజలు మినరల్ వాటర్ తాగడం స్టేటస్గా భావిస్తూ ఉన్నారు. దాన్ని వారి యొక్క స్థితికి దర్శనంగా భావిస్తూ ఉన్నారు. మినరల్ వాటర్ పేరుతో జనరల్ వాటర్ ఇస్తున్నటువంటి ఈ యొక్క ఆర్వో ప్లాంట్ల పరిస్థితిని మనందరం కూడా పరిశీలించాలి. ప్రభుత్వం దానిపై నిఘా పెట్టాలి, వాటిని నియంత్రించాల్సినటువంటి అవసరం ఉంది. అనేక వ్యర్థాలతో బాధ్యతారహితంగా నిర్వహిస్తూ పాటించవలసిన ప్రమాణాలు పాటించకుండా ఈ యొక్క ప్రజలకు అందిస్తున్నటువంటి ఆర్వో ప్లాంట్లపై ఎలాంటి నిఘా లేదు. అలాంటి పరిస్థితుల వలన ప్రజల ఆరోగ్యాలకి ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది. తప్పనిసరిగా ప్రభుత్వం వాటి పట్ల శ్రద్ధ వహించాలి, జాగ్రత్త వహించాలి. అప్రమత్తమై తగైనటువంటి ఈ యొక్క నియంత్రణ ద్వారా, నిఘా ద్వారా, పర్యవేక్షణ ద్వారా ఈ యొక్క ఆర్వో ప్లాంట్ల యొక్క పరిస్థితిపై ప్రభుత్వం బాధ్యత వహించి ప్రజలకు మంచినీటిని అందించాల్సినటువంటి పరిస్థితుల వైపు దృష్టి పెట్టాలని చెప్పి మా పర్యావరణ పరిరక్షణ సంస్థ కోరుతాం.